మేము చాలాసార్లు చెప్పాం, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వేరు కాదు. మళ్ళీ చెప్తాం, ఇవాళ కూడా వేరు కాదు. లోపాయికారి
ఒప్పందాలు ఉన్నారు కాబట్టే జూబ్లీహిల్స్ ఎన్నికల బరిలో ప్రాధాన్యత లేని అభ్యర్థిని నిలబెట్టినారు. తద్వారా పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లు గెలవడానికి సహకారం చేసిన బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నికల్లో రుణం తీసుకునే పని.
దాని కారణంగానే ఇక్కడ ఆ ప్రధాన క్యాండిడేట్ని పెట్టినారు. గత
చరిత్ర తీసుకుంటే 10 ఏళ్లలో దేశ చరిత్ర కానీ దేశ పార్లమెంటు జరిగిన ప్రతి పరిణామంలో కేసీఆర్ యొక్క పాత్ర, బీఆర్ఎస్ పార్టీ ఎంపీల పాత్ర ఉంది. అధ్యక్ష ఎన్నిక మొదలుకొని ట్రిపుల్ తలాక్ బిల్లు వరకు, ఆఖరి రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి కూడా ఓటేసిన చరిత్ర మీది. చిన్న పిల్లని అడిగినా చెప్తాడు బీఆర్ఎస్ బీజేపీ వేరు కాదు. నేను జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా
తెలియజేయదలుచుకున్నాను, బీజేపీ బీఆర్ఎస్కి ముసుగేసుకొని లోపాయికారిగా సహకారం చేస్తూ ఉంది. అది బీజేపీకి ఓటేసినా బీఆర్ఎస్కి వేసినా రెండు ఒకటే. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లోకి వచ్చినట్టు ముందుకు వచ్చినటువంటి వాగ్దానంలో ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఇచ్చాం. మీరు ఒక్క మహిళకి మంత్రి పదవి మహిళల్ని కించపరిస్తే మేము ఉచితంగా మహిళలకి బస్సు సౌకర్యం ఇచ్చాం. ఇలా 40 లక్షల రేషన్ కార్డులు మీరు 10 ఏళ్ళు ఊరడించి ఊరడించి ఒక్క రోజున కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ రేషన్ కార్డ్ అనేది బీద ప్రజల యొక్క జీవితాల్లో ఒక మెలుగైన దీపం అనేది మర్చిపోయి 10 ఏళ్ళు పెండింగ్లో పెడితే మేము వచ్చిన తర్వాత 40 లక్షల రేషన్ కార్డులు ఇచ్చి బీద ప్రజలను ఆదుకుంటా ఉన్నాం. దాని ద్వారానే నిత్యావసర సరుకులు కానీ సన్న బియ్యం కానీ చరిత్రాత్మక కార్యక్రమం సన్న బియ్యం కూడా ఇవాళ బీద ప్రజలకు అందుతా ఉంది. మేము ఇచ్చిన రేషన్ కార్డుల వల్ల 1,20,00,000 మంది ఇలా రేషన్ కుటుంబాలు ఇలా రేషన్ కార్డు యొక్క లబ్ధి పొందుతా ఉన్నాయి. జూబ్లీహిల్స్ ప్రాంతంలో దాదాపు 40,000 ఇళ్లలో 200 లోపు యూనిట్లు కరెంటు కాలితే ఉచితంగా జీరో బిల్లు పొందుతా ఉన్నారు. అడుగడుగునా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీద ప్రజల యొక్క జీవితాలని మెరుగుపరిచే పనిలో ఉంది. మీరు 10 ఏళ్ళు బీద ప్రజల గురించి ఒక్కరోజు కూడా ఆలోచించిన పాపాన పోలే. కార్పొరేట్ సెక్టర్తో కుమ్మక్కై ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దోచుకొని ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి ఇలా 7.5 లక్షల కోట్ల అప్పులు కూర్చోబెట్టి పోయినారు. కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉంటే ఈయన ఇక్కడ పబ్బం గడుపుకోవడానికి రాజకీయాలు ఎప్పుడు చేయాలో ఎక్కడో చేయాలో కూడా తెలియని స్థితిలో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు, అసహనంగా మాట్లాడుతూ ఉన్నారు, సర్వం కోల్పోయిన విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏ సెక్షన్ వాళ్ళ మీటింగ్ పెట్టి ఆ సెక్షన్ వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు. మైనార్టీల మీటింగ్ పెట్టి మైనార్టీలు రెచ్చగొడతా ఉన్నారు. మహిళల మీటింగ్ పెట్టి మహిళలు రెచ్చగొడతా ఉన్నారు. అగ్రవర్ణాలు కొన్ని కులాలని మీటింగ్ పెట్టి వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల యొక్క శ్రేయస్సు కోరుకునే పార్టీ. అందుకే జూబ్లీహిల్స్ ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే నేను రేవంత్ రెడ్డి గారు జరిగిన రోడ్ షోలో వేలాదిగా తరలి వచ్చి అపూర్వగా స్వాగతం పలికినారు. వాళ్ళ యొక్క ఉత్సాహం, వారి యొక్క పలకరింపు చూస్తే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు మంచి మెజార్టీతో గెలుస్తున్నట్టుగా నమ్మకం ఏర్పడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు.
బ్యాటరీ పోయిందని చూడు అన్న, అందుట్లో సెల్ పోయిందని చూడన్న. మైక్లో సెల్.
సారీ, సో సంక్షేమం అభివృద్ధి రెండు కల్లా ముందుకెళ్తున్న పరిస్థితి. మహిళా బస్సు విషయంలో పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. ఎంతమంది వాడుకున్నారు ఇప్పటికీ? దాదాపు 1,35,00,000 మంది మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఈ రెండేళ్లలో వాడుకున్నారంటే ఆ కార్యక్రమం ఎంత విజయవంతమైందో ఒకసారి అర్థం చేసుకోవాలి. 135 కోట్లు, సారీ 135 కోట్లు, 135 కోట్ల మహిళలు. ఇవాళ చాలా మంది అబద్ధాలు ప్రచారం చేసి ఓటు దండుకునే ప్రయత్నం చేసిన వేళ కొన్ని విషయాలు మీరు ఈ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళండి, కొద్దిగా ఎక్క తక్కగానే దాదాపు 60 నుంచి 70% గృహాలు ఉచిత విద్యుత్తును.
200 యూనిట్ల లోపు.
మైక్ లేదు సార్,
మైక్ లేదు.
కాంగ్రెస్ పార్టీ నిరంతరం ప్రజల్లో ఉండే ఒక బీసీ బిడ్డ యువకుడికి అవకాశం ఇస్తే అటు బీజేపీ ఇటు టీఆర్ఎస్ పార్టీ ఆడిపోసుకుంటా ఉన్నాయి, జీర్ణించుకోలేకపోతా ఉన్నాయి. మెజారిటీ ప్రజలు కోరుకున్న అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీకి నిలిపింది. నవీన్ యాదవ్ నిరంతరం ప్రజల్లో ఉండి సంక్షేమ కార్యక్రమాలు కానీ సోషల్ యాక్టివిటీ కానీ పిలిస్తే పలికే నాయకుడు. ఒక బీసీ బిడ్డకి అవకాశం ఇస్తే
అన్ని పార్టీలు ఆడిపోసుకుంటా ఉన్నాయి, లేనిపోని బదనాములు లేపుతా ఉన్నాయి. తండ్రుల పేరట, చిన్నాయనల పేరట, బంధువుల పేరట రకరకాలుగా బదనాం చేసే పరిస్థితి ఉంది. ఇలా కేసీఆర్ గారు అంటే నాకు గౌరవం, కానీ కేసీఆర్ గారు ఒకప్పుడు దుబాయ్ రాజాగా పేరొందినారు, దుబాయ్ శేఖర్ అని. దాన్ని ఎలాడుతా ఉన్నావు పట్టుకొని మేము. అంటే ఒక అభ్యర్థి గుణగణాలు తీసుకోకి, ఒక సరైన అభ్యర్థి ప్రజల్లో ఉండి ప్రజల నోట్ల నాలుకైన అభ్యర్థి, అందులో ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇస్తే రకరకాలుగా బదనాం చేసే ప్రయత్నం. పోనీ ఏదన్నా ఆధారం ఉంది మీ దగ్గర, నవీన్ యాదవ్ ఫలానా దాంట్లో తప్పు చేసిండు అని చెప్తే అది లేదు. ఊరికే బట్టగాల్చి మీదేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి, లోపాయికార బీజేపీ పార్టీకి అలవాటైపోయింది. అభ్యర్థి యొక్క గొప్పతనం జీర్ణించుకోలేక ఏదో ఒక రకంగా బదనాం చేయాలని అభ్యర్థి మీద పడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. 10 ఏళ్ల మీ దోపిడీ, 10 ఏళ్ల మీ అరాచక పాలనని ప్రజలు మర్చిపోలేదు. ప్రజల మధ్యలో ఇప్పటికి కూడా అన్ని మెదులుతూనే ఉన్నాయి. దాని కారణంగానే అసెంబ్లీలో మీకు ఇంటికి పంపించి అరే తప్పు చేసాం, ఇంకొద్దిగా గట్టిగా కొట్టాల్సిందే అని పార్లమెంట్ ఎన్నికలు మీకు 0 సీట్లు ఇచ్చారు. దాని అర్థమైంది, బీఆర్ఎస్ పార్టీకి ఒక పార్లమెంట్ సీటు వరకు గెలిపించలేదంటే రాజకీయంగా మీ శకం ముగిసింది, మీకు చాలు అని ప్రజలు చెప్పకనే చెప్పారు. ఒక ఫైనల్ తీర్పు ఇచ్చారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ మొక్క చిగురించే పరిస్థితే లేదు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయినప్పుడు సగం చచ్చిండ్రు. అసెంబ్లీ ఎన్నికల్లో 70% చచ్చిండ్రు, పార్లమెంట్ ఎన్నికలు 100% ఖతం అయిపోయింది పార్టీ. ఇంకా ఆ పార్టీని బట్టి వేలాడుతూ ఉంటే వచ్చే ప్రయోజనం లేదు. జూబ్లీ హిల్స్ ప్రజలు విఘ్నులు, వారు కందుకుతున్నటువంటి జూబ్లీహిల్స్లో మెజారిటీ ప్రజలు సామాన్య కుటుంబం, బీద ప్రజలు ఉన్నారు. వారికి నాణ్యమైన సన్నబియ్యం అందుతూ ఉన్నాయి, రేషన్ కార్డులు వచ్చాయి.
ఉచితంగా బస్సు సౌకర్యం వాడుకుంటా ఉన్నారు. ఊళ్ళో అక్కడెక్కడ వ్యవసాయం ఉంటే రైతు భరోసా అందుతూ ఉంది. పిల్లలకు నాణ్యమైన విద్య లభిస్తూ ఉంది. ఉపాధి అవకాశాలు పెరిగాయి. అన్నిటికీ మించి వారు మోసం చేసింది మేము రీకరెక్షన్ చేసి ఉద్యోగాలు ఇచ్చాం. 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఆషామాషి కాదు. మీరు 10 ఏళ్ళు పాలించి మీరు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య 25 నుంచి 30 వేలు దాటలే. మేము 15 మాసాల్లోపే మళ్ళీ మొన్న ఇచ్చిన కలుపుకుంటే దాదాపు 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, భట్టి విక్రమార్క గారిది, మా మంత్రివర్గానికి. ప్రజలు అబద్ధాలు చెబితే ఊరికేనే నమ్మే స్థితిలో లేరు. ఇలా మసిపూసి మారగా చేస్తాను నమ్మే స్థితిలో లేరు. కాంగ్రెస్ అభివృద్ధి, కాంగ్రెస్ సంక్షేమం ప్రజలకు కనబడతా ఉంది, ప్రజలకు చేరుతా ఉంది, ప్రజల గుండెల్లో చొచ్చి ఉంది. అది మీరు ఎన్ని మాయ మాటలు చెప్పినా, మీరు వేల కోట్లు సంపాదించుకున్న డబ్బును వెదజల్లినా జూబ్లీహిల్స్ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. జూబ్లీహిల్స్ ప్రజలకి అభివృద్ధి కావాలి, పక్క నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధితో పాటు పోటీ పడాలని, మరిన్ని ఉద్యోగాలు వారి పిల్లలకు తెచ్చుకోవాలని, సన్న బియ్యం, రుచికరమైన బియ్యం ఆస్వాదించాలని, ఉచిత కరెంటు పొందాలని, ఉచిత బస్ సౌకర్యం వాడుకోవాలనే తపనలో జూబ్లీహిల్స్ ప్రజలున్నారు. కాబట్టి ఇవన్నీ ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని పరిపూర్ణంగా ఆదరిస్తారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. డెఫినెట్గా మా బీసీ బిడ్డ, యువకుడు, ప్రజలతో సత్సంబంధాలు కలిగి రేపు పిలిస్తే పలికే నాయకుడు, ఫోన్ చేస్తే ఇంటికి చేరుకునే నాయకుడు. ప్రతిపక్షాలు ఎంత బురదలను ప్రయత్నం చేసినా నవీన్ యాదవ్ గారి గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. మంచి మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జూబ్లీహిల్స్లో గెలుస్తాడు, గెలిచి తీరుతాం. Thank you.
ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ మత కుల రాజకీయాలు చేస్తుంది. ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ కుల మత రాజకీయాలు చేస్తుంది. మైనార్టీ ఓట్ల కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి, ఒక సామాజిక వర్గం మెప్పు కోసం ఎన్టీఆర్ విగ్రహం అని చెప్పి.
ఎన్టీఆర్ విగ్రహం అనేది ఎన్టీ రామారావు, నాకు తెలిసి ఎన్టీ రామారావు కులము లేదు, మతము లేదు. చాలామంది ప్రజల గుండెల్లో ఆయన శ్రీకృష్ణుడు, శ్రీరాముడు. అలాంటి వ్యక్తిని ఆదరిస్తే కూడా నొప్పైతే మరి వారు కూడా ఆలోచించుకోవాలి. అజరుద్దీన్ క్యాబినెట్లో బర్త్ అనేది 4 మాసాలుగా చర్చల్లో ఉంది. అది కూడా.
బాధ అయిపోయాయి. సరే, బీజేపీ ఏదో రోజు పొద్దున్న లేస్తే ముస్లిం పేరు రాజకీయం చేస్తారు. మరి గతంలో ముస్లిం సపోర్ట్ పొందిన బీఆర్ఎస్ పార్టీకి నొప్పేంటి? ఒక్క మాట అడుగుతుంది, ఒక మైనారిటీకి మంత్రి పదవి ఇచ్చారు, మంచి పని చేశారనే మాట వరుసగా అనగలుగుతున్నారా? అంటే వీళ్ళిద్దరి యొక్క ఎజెండా ఒకటే. ఇరు పార్టీలు కూడా ఎజెండా ఒకటే నడుస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అజరుద్దీన్ కిషన్ రెడ్డి గారు అన్నారు. అసలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. వారిని మీ ద్వారా నేను సవినయంగా అడుగుతా ఉన్నాను, దేశద్రోహి దేశభక్తికి ఉన్న తేడా ఏంటి? ఒకసారి వారు స్పష్టం చేయాలి. బీజేపీకి ఓటేసిన ప్రతి పౌరుడు దేశభక్తుడు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తే దేశద్రోహులు. ఈ రకంగా దేశంలో ఎంతోమంది కేసులైనాయి. దేశద్రోహి అనే పదాన్ని నీరుగార్చారు వీళ్ళు. బీజేపీకి ఓటైన ప్రతి వ్యక్తిని దేశానికి ముద్రేసి అపహాస్యం చేస్తూ ఉన్నారు. అజరుద్దీన్ ఒక మేటి క్రికెట్ కళాకారుడిగా సుదీర్ఘకాలం కెప్టెన్గా ఎన్నో విజయాలు సాధించాడు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాడు. అలాంటి వ్యక్తి క్యాబినెట్లో తీసుకుంటే ప్రతి వ్యక్తి హర్షించాల్సింది పోయి దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. తెలంగాణ చరిత్ర తీసుకున్న, సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్ర తీసుకున్న మైనార్టీకి ఎప్పుడు కూడా మన మంత్రివర్గం ఇస్తూ వచ్చాం. ఒక్కొక్కసారి 2 ఇచ్చాం, ఒక్కొక్క తెలంగాణకు ఒకటి ఇచ్చాం, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 2 కూడా ఇచ్చుకుంటూ వచ్చాం. ఇదొక పద్ధతి ప్రకారం నడుస్తున్నటువంటి ప్రక్రియ. ఇవాళ దాన్ని కూడా రాజకీయం చేసి ఆపాలని ప్రయత్నం చేశారు. ఇది వారందరూ కూడా అర్థం చేసుకుంటారని నా ఆశిస్తా ఉన్నాను.
అధ్యక్ష, 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఒకవైపు. మరి నిన్న మంత్రితోని అజారుద్దీన్ ఆయన ఓసీనే, ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. ఇంకొక 2 క్యాబినెట్ హోదా కలిగిన పదవులు కూడా ఓసీలకు ఇచ్చారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అజరుద్దీన్ గారు బీసీ కేటగిరీలో వస్తారు. ముస్లింలు, ఆయన బీసీ కేటగిరీలో ఉన్నాడు.
ఓకే.
నిన్న అజరుద్దీన్ గారి మంత్రి పదవి బీసీ కోటాలో వేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను. బీసీఈ కేటగిరీలో వస్తారు. సుదర్శన్ రెడ్డి గారు అపారమైన అనుభవం కలిగినటువంటి 4 సార్లు ఎమ్మెల్యేగా చేసినారు. వారి అనుభవాన్ని సంక్షేమ పథకాల్లో ఉపయోగించుకునే ఉద్దేశంతో వారిని అడ్వైజర్గా వేయడం జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారు ఉమ్మడి ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీని 20 ఏళ్లుగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. సమీకరణ వల్ల మంత్రివర్గంలో చోటు రాలేదు ప్రస్తుతానికి. అప్పటి వరకు వారు కూడా అవకాశం ఇచ్చినారు. ఇరువురు కూడా నాణ్యమైనటువంటి కాంగ్రెస్ వాదులు వాళ్ళు.
సార్, ఈరోజు బీజేపీ ఛార్జ్షీట్ విడుదల చేసింది. 23 నెలల్లో కాంగ్రెస్ పార్టీ అధోగతి పాలు చేసిందని వాళ్ళు ఆరోపించారు.
అంతేకాకుండా మైనార్టీల మెప్పు కోసం ఈ ఆరు మేఘాల మీద మంత్రి పదవి తీసుకొచ్చి పెట్టారు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
బీజేపీ ఇచ్చిన ఛార్జ్షీట్ని ప్రజలు విశ్వసిస్తారని అనుకోవట్లేదు, పాంప్లెట్ లాగా చూస్తారు. ఛార్జ్షీట్ ఇచ్చిన రామచంద్రరావుని అడుగుతా ఉన్నాను, మీ 2 కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి? రామచంద్రరావు గారు సూటిగా జవాబు చెప్పాలి. మీరు 2 కోట్ల చొప్పున ఉద్యోగాలు అంటే ఇవాళకి 11, 12 సంవత్సరాలు ఇంటూ 2 కోట్లు అంటే 24 కోట్ల ఉద్యోగాలు రావాలి. మీ ఘనమైన చరిత్ర రామచంద్రరావు గారు ఉన్న ఉద్యోగాలు పీకేశారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీద ప్రజల యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు పీకేసిన చరిత్ర మీది. కార్పొరేట్ సెక్టర్ చేశారు దేశాన్ని మొత్తం. పబ్లిక్ సెక్టర్ యూనిట్లు ఎన్ని అమ్మేశారు, ఎన్ని కుదబెట్టారు, ఎన్ని డైల్యూట్ చేశారో ఒక్కసారి రామచంద్రరావు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ ఛార్జ్షీట్ ఏది కూడా పేదవానికి మేలు చేసే ఛార్జ్షీట్లు కావు. మతపరమైన ఛార్జ్షీట్లు మేము నమ్మము. ఆ ఛార్జ్షీట్కి అసలు వాల్యూ లేదు. రామచంద్రరావు గారు చాలా ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పెట్రోల్ డీజిల్ ఎవరు వాడతారు దేశంలో? ఒక సామాన్యుడు స్కూటర్ మీద తన భార్య పిల్లలతో పోయి పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకోవాలంటే జంకుతున్నటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ మీద ప్రభుత్వమే వ్యాపారం చేసి ఇప్పటి వరకు దాదాపు 65 లక్షల కోట్ల రూపాయలు ఆర్జించింది. అది కిందికి ట్రాన్స్ఫర్ అయిందా? సామాన్యుడికి ట్రాన్స్ఫర్ అయిందా? ఎలా సంపాదించింది? మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర ఒక బ్యారెల్కి $153 ఉండే, ఇవాళ అది $49 పడిపోయింది. అంటే 2/3 తగ్గింది. ఆనాడు 60 రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ ధర ఇవాళ ఎంత ఉండాలి? 2/3 తగ్గితే 20-30 రూపాయలకు రావాలి. మరి 100 రూపాయలకు అమ్మి ప్రతి లీటర్ మీద 70 రూపాయలు సంపాదించి తద్వారా 65 లక్షల కోట్లు సంపాదించిన కేంద్ర ప్రభుత్వం సామాన్యుడికి రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిందా? వీళ్ళు బీద ప్రజల గురించి మాట్లాడతారు. నిత్యావసర సరళ సరుకుల ధరలు సామాన్యుడి చీరలు ఏమైనా ఉన్నాయా? సామాన్య ఉద్యోగి ఉద్యోగం చేసుకుని కుటుంబం నడిపే పరిస్థితులు ఉన్నారా ఇవాళ? మాలాంటి రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం చేస్తానంటే మొండి చెయ్యి, మెట్రోకి మొండి చెయ్యి, మూసి సుందరికి మొండి చెయ్యి, రావాల్సిన బకాయిలు వసూలు చేయరా అంటే అది మొండి చెయ్యి. కేంద్రంలో ఇద్దరు మంత్రులు ఉన్న బాధ్యత ఏంది? హైదరాబాద్ నగరం దృష్టి పెట్టి ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలని ఒక ధ్యాస, తపన ఎప్పుడన్నా పడ్డారా వారు?
సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తులు కదా, పడరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దు. కిషన్ రెడ్డి గారు కూడా బీఆర్ఎస్ పార్టీ సహకారంతో, లోపే సహకారంతో గెలిచిండు. కాబట్టి వారు బీఆర్ఎస్ పార్టీకి రుణం చేసే పనులు ఉన్నారు కాబట్టి రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టు ఆపుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందేమో అని భయంతో వారి మిత్రులకు సహకారం చేసే యోచనలో రావాల్సిన ప్రాజెక్టులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఆపుతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.
సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఎవరు గెలవలేదు, బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు. సో మీకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అనుకూలమైన వాతావరణం ఎట్లా ఉంది? మీకు అనుకూలమైన అంశాలు ఏంటి
ప్రజల ఆలోచనలు ప్రభుత్వ పనితీరును బట్టి మారుతూ ఉంటాయి. కంటోన్మెంట్ కూడా మేము దాదాపుగా టీడీపీ టైం నుంచి గెలవలే. అక్కడ ఎందుకు గెలిచాం? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తున్న సంక్షేమం, అభివృద్ధి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క మనసులు మారి గెలిచారు. ఇవాళ ఇక్కడ కూడా రెండు అంశాల మీద మేము మంచి మేడతో గెలుస్తాం. ఒకటి, అభ్యర్థులను చూసుకున్నప్పుడు మేటైన అభ్యర్థి, ధీటైన అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి. రెండవది, కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న అభివృద్ధి, సంక్షేమం జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా కావాలి. కాబట్టి మేము మంచి మేడతో గెలుస్తాం.
సార్, కంటోన్మెంట్లో కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టుగా 4,000 కోట్ల అభివృద్ధి జరుగుంటే నా పదవికి రాజీనామా చేస్తానని కాసేపటి క్రితం తలసాని శ్రీనివాస్ యాదవ్.
తప్పకుండా చేయాల్సి వస్తుంది. లెక్కలు వేసుకొని తీద్దాం. 4,000 కోట్లకి రూపకల్పన జరిగింది, చూసుకుందాం, లెక్కలు తీసుకుందాం. శ్రీనివాస్ గారు, యాదవ్ గారు చెప్తాం, లెక్కలు తీసుకుందాం. లెక్కలు తీసుకుంటే వాస్తవాలు తెలుస్తాయి. 4,000 కోట్ల రూపాయలకి ముఖ్యమంత్రి చెప్పినట్టుగా రూపకల్పన జరిగింది. పనులు ఎట్లా జరుగుతాయి? 4,000 కోట్లు ఇవాళ తీసుకొచ్చి ముడిసరికి అక్కడ పెట్టరు. రూపకల్పన చేశారు, 4,000 కోట్ల రూపాయల పనులు జరుగుతాయి. జూబ్లీహిల్స్ కూడా, జూబ్లీహిల్స్ పేరు గొప్పది, జూబ్లీహిల్స్ పక్కన ఉంటుంది. ఆ జూబ్లీహిల్స్ లాగా అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తారు, మా నవీన్ యాదవ్ గారు చేస్తారు.
సార్? ఇక్కడ బీజేఆర్కు సంబంధించి కొంత బ్రాండెడ్ ఓట్లు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ఎందుకు కాంగ్రెస్ పార్టీ బీజేఆర్ కొడుకు దూరం పెడుతున్నది?
పీజేఆర్ కొడుకు కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళిపోయినాడు, కూతురు మాతో ఉంది, పీజేఆర్ ఆత్మ మాతో ఉంది. పీజేఆర్ ఆత్మ కాంగ్రెస్ పార్టీ ఆత్మ. పీజేఆర్ జీవిత కాలంలో ఎప్పుడు పార్టీ మారలే. చిన్న స్థాయి నుంచి సిఎల్పి నాయకుడి వరకు నేను కూడా చాలా దగ్గరగా ఫాలో అయ్యాను. నేను 99లో నాకు సీట్ రావడానికి చాలా కష్టపడ్డాను సిఎల్పి లీడర్గా. వారి ఆత్మ కాంగ్రెస్ పార్టీ ఆత్మ. పీజేఆర్ మీద అభిమానం ప్రతి వ్యక్తి చేతు గుర్తుకే ఓటేస్తాడు తప్ప వేరే గుర్తుకు వేసే పరిస్థితి ఉండదు. వారి కూతురు విజయారెడ్డి గారు ఆరు నిమిషాలు నవీన్ యాదవ్ కోసం కష్టపడతా ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు.
పీజేఆర్ యొక్క లెగసీని ఆవిడ వాడవాడలో తీసుకెళ్తా ఉన్నారు. పీజేఆర్ మీద ప్రేమ ఉన్న ప్రతి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాడు, చేతి గుర్తుకే ఓటేస్తాడు.
అధ్యక్ష, సీఎం రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఉచితాలన్నీ కట్ అయిపోతాయని చెప్పడం దాన్ని ఎట్లా చూస్తారు?
భయపెట్టిస్తా ఉన్నారు. గ్రామ వాళ్ళకి ఏం చెప్తా ఉన్నాడు? ఆటోలో ఎక్కి అక్కడ చెప్పాల్సి చెప్పాడు, మేము వస్తే బస్సు ఉచిత బస్సు తీసిస్తామన్న మాట చెప్పినాడు. ఇది మహిళలకు నష్టమా కాదా? అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పదలుచుకుంది, మేము ఇస్తున్న ఈ సంక్షేమం అంతా గతంలో ఇవ్వలే. మేము ఇస్తున్న ఉచిత బస్సు ప్రయాణము, మేము ఇస్తున్న రేషన్ కార్డులు, మేము ఇస్తున్న సన్న బియ్యము, మేము ఇస్తున్నటువంటి రకరకాల సంక్షేమము గత ప్రభుత్వంలో రాలే. అంటే వాళ్ళు ఏమంటున్నారు, తిరోగమనం, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇవన్నీ పోతాయని భయపెట్టిస్తున్నారు. ఇస్తుందే
జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిచేది మాకు కదా, అధికారం వాళ్ళది కదా.
మేమైతే వారు వస్తే పోతాయనేటువంటి భయం మాకుంది.
మళ్ళీ అధికారం
వారేదో భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి, ఇంకా 3 ఏళ్ళు అధికారంలో ఉంటాం, మీకు వచ్చే సంక్షేమంలో ఎక్కడ డోకా ఉండదు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ అభివృద్ధి రెండో మారు కూడా మమ్మల్ని అధికారంలో తీసుకొస్తుంది. ఎక్కడ కూడా ప్రజలు, ఈ లబ్ధి పొందిన ప్రజలు అనుమాన పడాల్సిన అవసరమే లేదు. ఇంతకన్నా ఇంకా మెరుగైన సంక్షేమం మీకు వస్తుంది, అభివృద్ధి మీకు వస్తుంది.
సార్, మీరేమో మళ్ళీ అధికారంలోకి వస్తారంటున్నారు, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే జూబ్లీహిల్స్ నుంచే మీ పతనం మొదలైద్ది, జూబ్లీహిల్స్ నుంచే మళ్ళీ మేము గెలిచి చూపిస్తామంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
గెలిచే లేదు, సచ్చేది లేదు. ప్రతి వ్యక్తికి దింపుడు కళ్ళం ఆశ ఉంటుంది, ఏదో ఆశలు బతుకుతూ ఉన్నారు. కేటీఆర్ యొక్క నిర్వాహకం చూడని వాళ్ళ జూబ్లీహిల్స్ ప్రజలు. జూబ్లీహిల్స్లో కొన్ని వాస్తవాలు మాట్లాడుకుంటే కొంత బాధ కలగచ్చు, కానీ 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో జూబ్లీహిల్సే అన్నిటికీ అడ్డగా ఉండింది. అన్ని చెడు కార్యక్రమాలకి యువత పక్కదారి పట్టడానికి, యువతకి చెడ్డ అలవాట్లు చేయడంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గమే అడ్డగా ఉండింది. ఇది 10 ఏళ్ల నిర్వాహకం వాళ్ళు. ఇలా జూబ్లీహిల్స్ అంటే ప్రపంచ స్థాయి కీర్తి తీసుకొచ్చి ఇక్కడ ప్రక్షాళన చేసి ఈ దురవాట్లు చెడ్డ అలవాట్లన్నీ కూడా పక్కకు తప్పించి ఇక్కడ ఉన్నటువంటి యువతరం మంచి ఆలోచించే విధంగా తీసుకురావడానికి మా ప్రయత్నం. నేను వ్యక్తుల మీద నిందేయను, కానీ జూబ్లీహిల్స్ చాలా చెడు కార్యక్రమాలకి అడ్డగా మారింది. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర యువత ఎటువైపు మళ్ళిందో, ఎటువైపు మళ్లించబడిందో, దానికి ఎవరు దోహదపడ్డారో, ఎవరు కారకులో ఈ రాష్ట్ర ప్రజలకి బాగా తెలుసు. ప్రజలు ఇంకా అవి మర్చిపోలే. ఛాలెంజ్లు చేసినప్పుడు ముఖం చాటేసిన వ్యక్తులు లేరా? అవన్నీ కాదు ఇప్పుడు. ఎందుకు అంటే మేము ఇలా ప్రజాక్షేత్రంలో మంచి మంచి ఉద్దేశంతో ఎలక్షన్లు అడుగుతా ఉన్నాం, మంచి ఉద్దేశంతో ఎన్నికల్లో నిలబడ్డాం. నిజాయితీగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ గైడ్లైన్స్ లోబడి ఎన్నికలు జరగాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.